ఈ మధ్యకాలంలో ఈ బంధాలు, బంధుత్వాలు, కనీసం జాలి, దయ, కనికరం ఏమీ లేకపోవడం, దీనికి కారణం ఏంటి అంటే ఎక్కువగా చిన్నారుల మీద తల్లిదండ్రుల ప్రతాపం. కన్న తల్లి చిన్నారి ఒంటి మీద వాతలు పెట్టడం, లేదంటే హింసించడం, చంపేయడం, ఇవన్నీ కారణం ఏంటంటే అక్రమ సంబంధం, వివాహేతర సంబంధం, వేరే వ్యక్తితో ప్రియుడి కోసం కడుపుని పుట్టిన పిల్లల్ని చంపుకోవడం, ఇవన్నీ చాలా వార్తలే చూస్తున్నాం ఎక్కువగా. అయితే ఇప్పుడు తాజాగా ఇటువంటిది మరొకటి విజయవాడలో చోటు చేసుకుంది. ప్రియుడు మోజులో పడి కర్ణపేగుపై ప్రేమ బంధాన్ని మర్చిపోయింది. అభం శుభం తెలియని బిడ్డపై కనికరం చూపించలేదు. ప్రియుడితో కలిసి ఉండాలి అంటే ఈ పేగు బంధం అడ్డు అనుకుంది. అతడితో కలిసి 3 ఏళ్ల చిన్నారికి నరకం చూపించిందట. ఇది ఎక్కడ జరిగింది అంటే విజయవాడ రూరల్ మండలం జక్కంపూడి కాలనీకి చెందిన వందన, తనకి 3 ఏళ్ల కుమార్తె ఉందట. తల్లిదండ్రులు వివాహం చేసిన భర్తతో విడిపోయి మరో వ్యక్తితో సంబంధం కొనసాగించింది. కొద్ది రోజుల క్రితమే దీనికి పులి స్టాప్ పెట్టింది. చిట్టినగర్కు చెందిన శ్రీరాములు అనే యువకుడితో వివాహ సంబంధం పెట్టుకుంది. చిన్నారిని తీసుకుని వందన శ్రీరాములు కొద్ది నెలల క్రితం హైదరాబాద్కు వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళాక శ్రీరాములు వందన కలిసి చిన్నారికి వాతలు పెట్టారు. తిరిగి 20 రోజుల క్రితం ఆ పసిపాపను తీసుకుని విజయవాడకు వచ్చారు. రైల్వే స్టేషన్ నుంచి శ్రీరాములు తన తల్లి సుమలతకు ఫోన్ చేసి రప్పించుకున్నాడు. అక్కడ చిన్నారిని ఆమె చేతుల్లో పెట్టేసి ఇద్దరు వెళ్ళిపోయారు. ఈ చిన్నారిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూస్తే పొట్ట, నడుం, కాలు వద్ద మొత్తం కాలిన గాయాలున్నాయట. స్థానిక వైద్యుడితో చిన్నారికి సుమలత చికిత్స చేయించారు. ఉన్నట్టుండి శ్రీరాములు వందన హైదరాబాద్ నుంచి చిన్నారి కోసం ఆదివారం అర్ధరాత్రి చిట్టినగర్ చేరుకోవడం, చిన్నారికి వాతలు పెట్టిన విషయం తెలియడంతో స్థానికులు వారిని పట్టుకోవడానికి ప్రయత్నించారు. దీంతో వారు పరారయ్యారు. పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే ఎంత దారుణం అంటే ఆ మధ్యలో ఆ చిన్నపిల్ల ఏం చేసింది, ఆ చిన్నపిల్ల మీద వాతలు పెట్టడం ఏంటి, ఆ మోజులో పడి ఇంకా అది ఏమనాలి, అది లవ్వా కొవ్వా, వివాహేతర సంబంధాలు పెట్టుకొని పిల్లల్ని వేధించడం. ఓకే, ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోవాలి, మొదటి మొగుడితో విడాకులు ఇచ్చేసి చేసుకోవచ్చు, తప్పే ఉంది. అంతే తప్ప మధ్యలో పిల్లల్ని హింసించడం, చిత్రహింసలు పెట్టడం, నిజంగా ఇద్దరిని పట్టుకొని అరెస్ట్ చేసి కేసు పెట్టాలి. ఇటువంటి వాళ్లకు సరైన చర్యలు తీసుకుంటే కానీ ఇంకొకసారి ఇలాంటివి బయటికి రావు. ఇప్పటికీ ఎక్కువైపోయినాయి. మధ్యలో పిల్లల్ని హింసించేస్తున్నారు. ఈ పిల్లల్ని హింసించడం ఏంటో, కనీసం మానవత్వం ఉండట్లేదు. ఇటువంటి వాళ్ళని ఎలాంటి చర్యలు తీసుకున్నా తక్కువే.